మనది సోమవారం, మందిదేమో మంగళవారం అన్నట్లుందిగా గీ కాంగ్రెస్ సర్కార్ పనితనం. మన పానాలు ఒక లెక్క, మంది పానాలు ఒక లెక్క అన్నట్లుగా గీ రేవంత్ సర్కార్ అయితే వ్యవహరిస్తుండుల్లా. ఏ కా నుంచి అయితే రాష్ట్రానికి సీఎం అయిండో గాని ఆ కా నుంచి రాష్ట్రం రాబందుల పాలన అయినట్లుగా ఉందిగా. గీ సర్కారు రాజకీయం మీద ఉన్న శ్రద్ధ వాళ్లకు ఓట్లు వేసి గెలిపించిన వాళ్ళ మీద లేదుగా. ఏంది గట్లంటావు అంటుండ్రులే, గైతే గీ ముచ్చట చూడుండ్రు ఓ పారి, మీకే అర్థమవుతుంది.
ఏమే జీడిగింజ సిగ్గులేదా నీకంటే? ఆ నల్లగున్న నాకెందుకు సిగ్గు అన్నదంటార్లా. అచ్చం గట్లనే ఉంది గీ Basti Dawakhana డాక్టర్ల పనితీరు. ఎందుకంటారా, అరే పానం బాగలేదని కాన్వెంట్ దవాఖానకి వెళ్ళలేక గరీబోళ్ళ కోసం గత బీఆర్ఎస్ సర్కార్ అయితే కేసీఆర్ సార్ గీ Basti Dawakhana అనే పథకం తీసుకొచ్చిండు కదా. ఇక గరీబోళ్ళందరికీ కూడా గీ Basti దవాఖానలకు వచ్చి పానం మంచిగా చేసుకొని పోతురు. అయితే పాలన మారినాక Basti Dawakhana పరిస్థితి మారిందబ్బా. మమ్మల్ని అడిగతోడు ఎవడంటూ డాక్టర్లు ఇష్టం వచ్చినట్లు చేస్తూ. అయితే రసూల్పురాలో గీ అవ్వ పానం బాలేదని దవాఖానకు వస్తే పాడైపోయిన గోళీలు ఇచ్చిరంట డాక్టర్లు. ఇగో గీ ముచ్చటేందో అని అటు బీఆర్ఎస్ పార్టీలు, ఇటు కేటీఆర్, గిట హరీష్ రావన్న Basti Dawakhana లో పరీక్షిస్తే అసలు ముచ్చట బయటపడింది. అయితే గిప్పుడున్న Basti దవాఖానలో ఉన్న టాబ్లెట్లు అన్ని కూడా ఎక్స్పైర్ అయి ఉండి మూడు నెలలు అవుతుందంటల్లా. ఇక కేటీఆర్ అన్న, హరీష్ అన్న సూత వాళ్ళ జీతభత్యాల గురించి కూడా అరుచుకుండు. దాదాపు ఆరు నెలల సంధి Basti దవాఖానల డాక్టర్లకు నర్సులకు జీతాలు లేవట. ఇట్లయితే గెట్లా అని పనిచేయాలని డాక్టర్లు సుత బీఆర్ఎస్ వాళ్ళకు చెప్పుకొచ్చిరంట. కార్పొరేట్ దవాఖానలకు పోతే తగ్గినా తుమ్మినా కడుపున పచ్చినా పది నుంచి ముప్పై వేల దాకా ఖర్చు అవుతుంది ఇక. అందుకే మన పెద్ద సారు కేసీఆర్ గరీబోళ్ళ కోసమే గీ Basti దవాఖానలు తీసుకొచ్చిండు కదా. వైద్యం ఉచితంగా ఇస్తుంటే ఇప్పుడు కాంగ్రెస్ పాలన వచ్చినాక గీ Basti దవాఖానలు సుత అధ్వానంగా మారిపోయినాయిలా.
మీ జీతం రాక ఎంత రోజులైందమ్మా? స్టాఫ్ నర్స్ కదమ్మా, మీకు మార్చి రాలేదు, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, ఇప్పుడు ఎన్ని నెలలు? ఇప్పుడు ఎన్ని నెలల జీతం పెండింగ్ ఉంది బిడ్డ? నాలుగు నెలలకి జీతం పెండింగ్. ఏం పేరు నాన్న? దేవం. మరి ఎట్లా నాలుగు నెలలు రాకుండా ఎంత పడుతున్నావు? మరి ఒకటో తారీఖే జీతం వస్తుంది అందరికీ పక్కా అంటున్నారు, మరి మీకేమో నాలుగు నెలలు రాలేదా? నీకమ్మా ఆరు నెలలు రాలేదా నీకు? ఆమెకు నాలుగు నెలలు, నీకు ఆరు నెలలు. మీ పేరేంటి? అక్షర. అసిస్టెంట్ ఉండమ్మా, స్టాఫ్ నర్స్. డాక్టర్ గారు మీదమ్మా? Three months. ఏ నెల రాలేదు? జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నీకు రాలేదు. ఆ అమ్మకు నాలుగు నెలలు రాలేదు, నీకు మూడు నెలలు రాలేదు, ఈ అమ్మకు ఆరు నెలలు రాలేదు. జీతమే రాకుండా ఎట్లా పనిచేస్తారు తల్లి?
ఎన్ని రకాల మందులు ఇవ్వాలి ఇక్కడ రోజుకు? ఎన్ని అవైలబుల్ ఉండాలి?
విరిగిపోతాయి ఇంకా.
One not eight ఉందా? ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
Eighty four.
Eighty four. అవి కూడా ఉన్నాయా? పర్ఫెక్ట్గా. మిగతా ఎందుకు రావట్లేదు?
మిగతావి కొంచెం ఆ, కొన్ని కొన్ని అప్పుడప్పుడు వస్తాయి సార్, once in while they'll give that. కొన్ని ఏమో అప్పుడు కొన్ని అవైలబుల్ ఉన్నాయి.
అసలు టైంకి వస్తున్నాయా? అసలు రావట్లేదు.
Yeah yeah yes sir, everything is
so జీతాలు అయితే నాలుగు నెలల నుంచి లేవు.
only salary ఒకటి ఉంది, వేరే అన్ని
రీఏజెంట్స్ వస్తున్నాయా?
Yes sir.
Diagnostic centre ఎక్కడ ఉంది? ఇక్కడ దగ్గర నియర్ బై మీరు ఒకవేళ ప్రిస్క్రైబ్ చేస్తే ఏమైనా టెస్ట్ ఇక్కడే చేస్తున్నారు?
మేము ఇక్కడే చేస్తాం. We'll take your samples from nine o'clock to eleven o'clock and we'll send it to nearest.
Last month record చూపెట్టండి నాకు. ఎన్ని ఎంతమందిని చేశారు డయాగ్నోస్టిక్స్?
జనం తాగాలి, ఊగాలి, రేవంత్ రెడ్డి కిట్టి నిండాలి, గింతేనా నీకు? ప్రజల మీద సోయి లేదు. మరి కేసీఆర్ కిట్ ఎందుకు కొంతలేదు? బస్తీ దవాఖాన్ల జీతాలు ఎందుకు వస్తలేవు? బస్తీ దవాఖాన్ల మందులు ఎందుకు లేవు? బస్తీ దవాఖాన్ల పరీక్షలు ఎందుకు లేవు అని ఒక్కనాడన్నా రివ్యూ చేసినావా? మద్యం దుకాణాల గురించి ఇంకా దరఖాస్తులు అమ్ముర్రి, మూడు లక్షలు ఫీజు పెట్టుర్రి, రేటు పెంచుండ్రి, పైసలు సంపాదించుండ్రి, దీని మీద మాట్లాడుతున్నావు తప్ప గరీబోల గురించి నువ్వు మాట్లాడతలేవు. ఆనాడు పదిహేనవ ఆర్థిక సంఘం కేంద్రంలో ఉండే ప్రభుత్వం, అరే ఈ బస్తీ దవాఖానాలు చాలా బాగా పెట్టిండు కేసీఆర్, బాగుంది, దేశం మొత్తం తెలంగాణను చూసి నేర్చుకోండి అని ఆనాడు మమ్మల్ని ప్రశంసించారు. కానీ ఈనాడేమైపోయింది? బస్తీ దవాఖానాలకే సుస్థి పట్టింది. పనిచేసే సిబ్బందికి వైద్యం లేదు, గోళీలు లేవు, పరీక్షలు లేవు. చివరికి ఈ బస్తీ దవాఖానా పరిస్థితి ఏంటంటే దానికి మీటర్ కూడా లేదు. బయట కొండేసి దవాఖానా కరెంట్ నడుస్తుంది. పోయిన ఆడ పోయి బీపీ మీటర్ చూస్తే ఆ బీపీ మీటర్ కూడా అందులో బ్యాటరీలు అయిపోయినాయట. బీపీ చెక్ చేసే మిషన్ లో బ్యాటరీలు అయిపోయినాయి. బ్యాటరీ అయిపోతే మాకు ఇక బ్యాటరీలు కొనడానికి పైసలు వస్తలేవు సార్, అయితే కరెంట్ ఉంటే చూస్తున్నాం, లేకపోతే బ్యాటరీ లేకపోతే పక్కకు పెడుతున్నాము అన్నారు.